కదం తొక్కు కదం తొక్కు రా రాజన సైనికుడా.
tdp అభ్యర్థులు ఎక్కడ చూసినా పక్క నుంచి వలస వస్తారు, పక్క జిల్లా నుంచి వలస వస్తారు. కానీ మీ శివ పక్కా లోకల్, మీ శివ పక్కా లోకల్.
నమస్తే అండి, నా పేరు గోరంట్ల సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏమండి, దర్శి నియోజకవర్గం తెలుసుగా, ప్రకాశం జిల్లా. ఈ నియోజకవర్గంలో మన Janasena పార్టీ అలాగే tdp bjp ఉమ్మడి అభ్యర్థిగా శ్రీమతి gottipatilakshmi గారిని అయితే నియమించారు chandrababu నాయుడు గారు tdp పార్టీ తరపు నుంచి. ఆమె బాగానే మంచిగా ప్రచారం చేస్తున్నారు. ఈ మధ్యలో ఈయన అంటాడు, బూచేపల్లి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి, నేను లోకల్, ఆమె నాన్ లోకల్ అని అంటున్నాడు. అయ్యా, ఆమె పుట్టి పెరిగింది ఎక్కడైనాయా, మార్టూరులోనే. నీకు తెలియకపోతే తెలుసుకో. సరే, ఆమె పెళ్లి చేసుకున్న తర్వాత నాన్ లోకల్ అయిపోయింది. సరే, నువ్వు నీ ఎంపీ అనగా ప్రకాశం జిల్లా ఒంగోలు ఎంపీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లోకలా? ఫస్ట్ ఆయన అడిగి కనుక్కో మీ సీఎంని. పక్క జిల్లా పల్నాడు జిల్లా నర్సరావుపేట ఎంపీ నా లోకలా నాన్ లోకలే? సరే, ఫస్ట్ నువ్వు క్వశ్చన్ చేయాల్సింది మీ జగన్మోహన్ రెడ్డిని. సరే, ఇవన్నీ కదబ్బా, రాజ్యసభ సీట్లు ప్రకటించారుగా, వాటిల్లో ఇంతకుముందు మీరు నాన్ లోకల్ ఎక్కడో నార్త్ వాళ్ళకి నాన్ లోకల్ వాళ్ళకి మీరు రాజ్యసభ సభ్యత్వాన్ని ఇచ్చారు కదా. మీరు పక్క జిల్లా వాళ్ళకే నాన్ లోకల్ అంటున్నారు, పక్క రాష్ట్రాల వాళ్ళకి ఇస్తున్నారు. మిమ్మల్ని ఏమనండి? ఫస్ట్ మన ముడ్డి చూసుకోండి అయ్యా, తర్వాత మా యొక్క పొత్తులో ఉన్న వాళ్ళని తర్వాత మాట్లాడదాం. మీ ముడ్డి కింద చూసుకోండి, తర్వాత మా గురించి మాట్లాడండి. ఓకే.